నమస్తే సార్ నా పేరు చుట్టుకుద్దరు శ్రీనివాసరావు మాది కొండపల్లి మున్సిపాలిటీ మా పాప ఇక్కడ రత్నాల చెరువు మంగళగిరి రత్నాల చెరువులో నివాసం ఉంటున్నారు మా పాపకి కొంచెం నోస్ ఫేస్ ఇన్ఫెక్షన్ వలన శ్వాస ఆడటంలో ఇబ్బంది అయ్యి ఆపరేషన్ కోసం వెళ్తే అక్కడ ఆరోగ్యశ్రీ కార్డులో పేరు నమోదు కాకపోవడం చేత ట్రీట్మెంట్ అనేది చాలా ఇబ్బంది లేట్ అయింది అలాగే ఏంటంటే ఆపరేషన్ కూడా మూడున్నర నెల తర్వాత ఈ ఆరోగ్యశ్రీ కార్డులో నమోదు చేసుకున్న తర్వాత రమ్మని చెప్పి చెప్పారు కానీ వెంటనే లోకేష్ బాబు గారు టీం ని సంప్రదించగా ఎమ్మెల్యే సార్ని కల్పించి వెంటనే మా పాపకి ఆపరేషన్ విదిన్ టూ త్రీ డేస్ లోనే ఆపరేషన్ కూడా పూర్తి అవడం జరిగింది నిన్నే ఆపరేషన్ కూడా జరిగింది ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి వారి టీం కి ధన్యవాదాలు తెలియజేస్తా నా పేరు కిరణ్ సార్ నేను మార్కాపురం ప్రకాశం జిల్లా వచ్చాను నాకు ఒక టూ మంత్స్ బ్యాక్ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది అమ్మాయి సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ కూడా ఆ టైంలో నాకు ఒంగోలు సంగమిత్ర హాస్పిటల్కి తీసుకెళ్ళినాము ఎమర్జెన్సీగా ఆ టైంలో కొంచెం బాగా శివిర్గానే ఉంది చాలా ఖర్చుతో కూడిందని చెప్పారు వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు కూడా మేము వెంటనే మేము మాకు మా ఫ్యామిలీ చాలా పూర్తి ఫ్యామిలీ మా వెంటనే లోకేష్ గారికి ట్విట్ చేయడం జరిగింది సార్ వెంటనే మాకు రిప్లై ఇచ్చి మాకు ఫోన్ చేసి అంటే వాళ్ళ టీం వద్ద వాళ్ళు ఫోన్ చేసి మాకు వరప్రసాద్ గారు అంటే టచ్లోకి వచ్చి ఆయన ఎట్లా అన్ని పరిస్థితి ఎట్లా ఉంది ఏందని కనుక్కొని వాళ్ళతో మాట్లాడి ఎంత ఖర్చు అని చెప్పేసి మాకు ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు సాయం చేయడం జరిగింది ఇప్పుడు మేము సార్ని కలవడానికి వచ్చాము సార్ మంచిగా రిసీవ్ చేసుకొని లోకేష్ గారు చాలా మాకు చాలా సాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ చెప్పాము సార్కి నమస్తే సార్ నా పేరు చుట్టుకు శ్రీనివాసరావు మాది కొండపల్లి మున్సిపాలిటీ మా పాప ఇక్కడ రత్నాల చెరువు మంగళగిరి రత్నాల చెరువులో నివాసం ఉంటున్నారు మా పాపకి కొంచెం నోస్ ఫేస్ ఇన్ఫెక్షన్ వలన శ్వాస ఆడటంలో ఇబ్బంది అయ్యి ఆపరేషన్ కోసం వెళ్తే అక్కడ ఆరోగ్యశ్రీ కార్డులో పేరు నమోదు కాకపోవడం చేత ట్రీట్మెంట్ అనేది చాలా ఇబ్బంది లేట్ అయింది అలాగే ఏంటంటే ఆపరేషన్ కూడా మూడున్నర నెల తర్వాత ఈ ఆరోగ్యశ్రీ కార్డులో నమోదు చేసుకున్న తర్వాత రమ్మని చెప్పి చెప్పారు కానీ వెంటనే లోకేష్ బాబు గారు టీంని సంప్రదించగా ఎమ్మెల్యే సార్ని కల్పించి వెంటనే మా పాపకి ఆపరేషన్ విదిన్ టూ త్రీ డేస్ లోనే ఆపరేషన్ కూడా పూర్తి అవడం జరిగింది నిన్నే ఆపరేషన్ కూడా జరిగింది ఈ సందర్భంగా లోకేష్ బాబు గారికి వారి టీం కి ధన్యవాదాలు తెలియజేస్తాను నా పేరు కిరణ్ సార్ నేను మార్కాపురం ప్రకాశం జిల్లా చూశాను నాకు ఒక టూ మంత్స్ బ్యాక్ అమ్మాయికి యాక్సిడెంట్ అయింది అమ్మాయి సెవెంత్ మంత్ ప్రెగ్నెంట్ కూడా ఆ టైంలో నాకు ఒంగోలు సంగమిత్ర హాస్పిటల్కి తీసుకెళ్ళాము ఎమర్జెన్సీగా ఆ టైంలో కొంచెం బాగా సివిర్గానే ఉంది చాలా ఖర్చుతో కూడిందని చెప్పారు వాళ్ళు హాస్పిటల్ వాళ్ళు కూడా మేము వెంటనే మేము మాకు మా ఫ్యామిలీ చాలా పూర్తి ఫ్యామిలీ ఉన్నాము వెంటనే మేము లోకేష్ గారికి ట్విట్ చేయడం జరిగింది సార్ వెంటనే మాకు రిప్లై ఇచ్చి మాకు ఫోన్ చేసి అంటే వాళ్ళ టీం వద్ద వాళ్ళు ఫోన్ చేసి మాకు వరప్రసాద్ గారు అంటే మాకు టచ్లోకి వచ్చి ఆయన ఎట్లా అండి పరిస్థితి ఎట్లా ఉంది ఏందనేది కనుక్కొని హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఎంత ఖర్చు అవుద్ది అని చెప్పేసి మాకు ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు సాయం చేయడం జరిగింది ఇప్పుడు మేము సార్ని కలవడానికి వచ్చాము సార్ మంచిగా రిసీవ్ చేసుకొని లోకేష్ గారు చాలా మాకు చాలా సాయం చేసినందుకు చాలా థ్యాంక్స్ చెప్పాము సార్కి